Hi friends, welcome to Warrior Choice Academy. మన ప్రీవియస్ క్లాస్లో A P P S C group two mains top twenty expected model papers నుంచి పదమూడో మోడల్ పేపర్లో ఉన్న ఎకానమీ ఎంసీక్యూస్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈ వీడియోలో పద్నాలుగో మోడల్ పేపర్లో ఉన్న ఎంసీక్యూస్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. అదేవిధంగా మనం చెప్పుకుంటున్న ఎంసీక్యూస్ అనేవి మార్కెట్లో మనం రిలీజ్ చేసిన మోడల్ పేపర్స్లోనివి పేపర్ వన్ మరియు పేపర్ టూ. పేపర్ వన్కి సంబంధించి A P history polity, A P history polity M C Qs పదిహేడు మోడల్ పేపర్లకు సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ మన యూట్యూబ్ ఛానల్లో ఉచితంగానే అందిస్తూ వీడియోస్ అనేవి అప్లోడ్ చేశాము. పేపర్ టూకి సంబంధించి ఎకానమీ ఎంసీక్యూస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఇప్పటి వరకు పదమూడు వీడియోలు అప్లోడ్ చేశాము. ఇది పద్నాలుగో వీడియో. ఎవరికైతే ఈ టూ బుక్స్ కావాలనుకుంటున్నారో ఈ టూ బుక్స్ హైదరాబాద్లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మిత్రులకి ఈ బుక్స్ కావాలనుకుంటే మరియు current polity, current economy, current ఎస్ఎన్టీకి సంబంధించి అమిగోస్ మ్యాగజైన్స్, పూర్వీ పబ్లికేషన్ మ్యాగజైన్స్ మీకు కావాలంటే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రులకి హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీ detail address nine one double zero one four zero two eight four ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకి బుక్స్ పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, మనం ఇప్పుడు మోడల్ పేపర్ నెంబర్ ఫోర్టీన్లో ఉన్నాం. Question number one, model paper fourteen, question number one. జాతీయ ఆదాయము ఒక సంవత్సరంలో మొత్తం ఉత్పత్తి చేసిన వస్తువుల మరియు సేవల యొక్క ద్రవ్య విలువన, ధరల విలువన, రాబడి విలువన, వ్యయ విలువన అంటే వస్తువులు మరియు సేవల యొక్క ద్రవ్య విలువ అంటే ద్రవ్యంతో కొలవడానికి వీలైనవి. పిగు గారు మనకు నిర్వచనంలో క్లారిటీ చెప్తారు. ద్రవ్యంతో కొలవడానికి వీలైన అంతిమ వస్తు సేవల యొక్క ఉత్పత్తే జాతీయ ఆదాయము. ఒకటో దానికి ఆన్సర్ ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్, వివృత ఆర్థిక వ్యవస్థలో కంపెనీ యొక్క జాతీయ ఆదాయము, కంపెనీ యొక్క జాతీయ ఆదాయం ఏ విధంగా వస్తుంది? మనకి C Y is equal to consumption plus investment plus government plus exports minus imports. మనకి జాతీయ ఆదాయాన్ని లెక్కించేటప్పుడు కన్జంప్షన్ వినియోగము, అదేవిధంగా పెట్టుబడి, ప్రభుత్వ వ్యయము కలిపి దానికి నికర ఎగుమతులు అంటే ఎగుమతుల్లో నుంచి దిగుమతులు తీసేస్తే మనకు ఆదాయం వస్తుంది. Y is equal to C plus I plus G plus X minus M, ఇలా లెక్కిస్తే మనకు జాతీయ ఆదాయము అనేది వస్తుంది. మూడో దానికి ఆన్సర్ మూడు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు ప్రణాళికా రంగంలో జవహర్లాల్ నెహ్రూ ఎల్లప్పుడూ దేని అభివృద్ధిని గురించి నొక్కి చెబుతూ ఉండేవారు? చూడండి, నెహ్రూ గారు దేశం మౌలికంగా అభివృద్ధి చెందాలి మరియు భారీ పరిశ్రమల ద్వారా ఎక్కువగా ఉపాధి అవకాశాలు సృష్టించబడాలి, తత్ఫలితంగా ఆర్థిక అభివృద్ధి సాధించాలి. మనకి రెండో ప్రణాళిక తీసుకున్నా కూడా రెండో ప్రణాళిక భారీ పరిశ్రమలకు ఇంపార్టెన్స్ ఇచ్చినటువంటి ప్రణాళిక. రెండో దాని నాలుగో దానికి ఆన్సర్ నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, నీతి ఆయోగ్ యొక్క లక్ష్యాలకు సంబంధించి సరైనది గుర్తించండి. ప్రపంచ సమస్యలకు సంబంధించిన చర్చలలో భారతదేశాన్ని ప్రధాన సూత్రధారిగా రూపొందించడం కరెక్టే. శాస్త్రీయ మేధోపరమైన వ్యవస్థాపక శక్తులతో కూడిన మూలధనాన్ని పెంపొందించడం, అభివృద్ధి ప్రక్రియల్లో విదేశాల్లో స్థిరపడిన భారతీయులకు భాగస్వాములు చేయడం. అంటే భారతదేశం యొక్క ప్రాధాన్యత పెంచే విధంగా నీతి ఆయోగ్ అనేది తగిన నిర్ణయాలు, తగిన లక్ష్యాలతో రూపొందించుకున్నటువంటి సంస్థ. నీతి ఆయోగ్ సంస్థాగత నిర్మాణంలో పూర్తికాల విధులు నిర్వహించేది ఎవరు? మనకు నీతి ఆయోగ్లో ప్రధాని గారు, ఉపాధ్యక్షులు, పూర్తికాల సభ్యులు, స్వల్పకాల సభ్యులు, వీళ్ళందరూ కూడా పూర్తికాల విధులు నిర్వహించే వ్యక్తులు. మనకి answer A B C D three. Next question, ఈ కింది వాటిలో సరైన స్టేట్మెంట్లను గుర్తించండి. ఆర్థిక సంస్కరణలు జాతీయ ఆదాయం వృద్ధి రేటును పెంచినా పేదరిక నిర్మూలనకు తోడ్పడలేదు. కరెక్టే, మనం ప్రతి క్లాసులో చెప్పుకుంటూ వచ్చాం. ఆర్థిక సంస్కరణల అనంతరము క్రితంతో పోలిస్తే పేదరికపు తగ్గుదల రేటులో తగ్గుదల ఉంది, అంటే అంతగా పెరగలేదు. వృద్ధి సాధించాము, వృద్ధి రేటు పెరిగింది, జాతీయ ఆదాయం పెరిగింది, పారిశ్రామిక వాటా పెరిగింది, తలసరి ఆదాయం పెరిగింది, కానీ పేదరికము పూర్తిగా తగ్గిందా? పూర్తిగా తగ్గకపోగా తగ్గుదల రేటులో తగ్గుదల నమోదైనది. నెక్స్ట్, ఆర్థిక సంస్కరణల వల్ల అల్పాదాయ వర్గాల జాతీయ ఆదాయంలో చెప్పుకోదగ్గ పెరుగుదల లేదు. కరెక్టే, అల్పాదాయ వర్గాల మీద ఎక్కువగా ప్రభావం చూపించలేదు, వారి యొక్క ఆదాయ స్థాయిలు పెరగలేదు. మన దేశంలో పేదరికం, నిరుద్యోగిత, ప్రత్యేక నిరుద్యోగితకు సంబంధించిన అంశము. కరెక్టే, ఇది కూడా మనకు ఏబిసి ఇవన్నీ కూడా సరైనవి, ఆప్షన్ ఫోర్. నెక్స్ట్ క్వశ్చన్, లోక్సభలో భారత ప్రభుత్వపు బడ్జెట్ సాం బడ్జెట్ సాయంత్రము ఐదున్నర గంటలకు ప్రవేశపెట్టే సాంప్రదాయం ఉండేది. ఏ సంవత్సరంలో బడ్జెట్ ప్రవేశపెట్టే సమయాన్ని ఉదయం పదకొండు గంటలకు మార్చారు? చూడండి, మనకి బడ్జెట్ని గతంలో ఈవినింగ్ ఫైవ్ థర్టీ ప్రవేశపెట్టేవాళ్ళు. నైన్టీన్ నైన్టీ నైన్ నుంచి ఉదయం పదకొండు గంటలకు ప్రవేశపెట్టే సాంప్రదాయాన్ని తీసుకుని రావడం జరిగింది. ఆన్సర్ పన్నెండో దానికి ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్వశ్చన్ కూడా చూడండి, ఇంపార్టెంట్ క్వశ్చన్. భారత ప్రభుత్వపు కోశపరమైన లోటు ఈ కింది దానికి దగ్గరగా ఉంటుంది. కోశపరమైన లోటు మనము మొత్తం వ్యయంలో నుంచి రుణాలు కాని మొత్తం రాబడులు అనేది కోశ లోటు. ఫలితంగా ఎంత రుణాలు తీసుకోవాలన్న విషయం అర్థమవుతుంది ఆ ఆర్థిక సంవత్సరంలో. చూడండి, రెవెన్యూ జమల కన్నా రెవెన్యూ ఖర్చు ఎంత అధికంగా ఉంటుందో అంత కాదు. ఒక ఆర్థిక సంవత్సరంలో వడ్డీపై తీసుకున్న అప్పులు పన్నుల నుండి వచ్చే ఆదాయం కన్నా రెవెన్యూ మరియు క్యాపిటల్ ఖర్చు ఎంత అధికమో అంత. ఆర్థిక సంవత్సరపు అంతానికి పెరుగు పేరుకున్న ప్రభుత్వ అప్పులు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే మనకి ఎంత రుణం అవసరము అని తెలియజేసే సమగ్రమైన లోటు కొలమానం కోశ లోటు. ఫలితంగా మనం వడ్డీకి అన్ని అప్పులు తెచ్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీటిలో సరైన సమాధానం ఒక ఆర్థిక సంవత్సరంలో వడ్డీపై తీసుకున్న అప్పులు. పదమూడు దానికి ఆన్సర్ టూ. నెక్స్ట్ క్వశ్చన్, కోశ బాధ్యత మరియు బడ్జెట్ నిర్వహణ చట్టము కింది దానిని చేయదు. Fiscal budgetary responsibility management act, మనకు ఎఫ్ఆర్బిఎం యాక్ట్ ఉంది కదా, అందులో ఈ కింది దానిని చెయ్యదు అని అడిగారు. మనకు రెవెన్యూ లోటు తగ్గించడం, కోశ లోటు తగ్గించడము అనేవి కీలకం, ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణకు సంబంధించిన అంశము. ఇక్కడ చూడండి, కోశ మరియు రెవెన్యూ లోటును పరిమితిని విధించడం కరెక్టే. మనకు కోశ లోటు ఇంత లోపే ఉండాలి, తగ్గించుకుంటూ రావాలి, త్రీ పర్సెంట్ లోపే ఉండాలి అని చెప్పి పరిమితులనే విధించారు. బడ్జెట్తో పాటుగా కొన్ని దృష్టికోణ స్టేట్మెంట్స్ సభ ముందు పెట్ట నిబంధన విధించడం కరెక్టే. లోటులో లక్ష్యాన్ని సాధించడంలో విఫలమైతే జరిమానా విధించే నియమాన్ని కలిగి ఉండడము, జరిమానా విధించాలి అని ఎక్కడా లేదు. కేంద్ర మరియు రాష్ట్ర స్థాయిలో వర్తించడము, మనకి వన్ టూ ఫోర్ ఉన్నాయి కానీ కింది దానిని చెయ్యదు అని అడిగారు, ఆప్షన్ త్రీ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది వాటిని జతపరచండి. యంత్రశాస్త్రం, విజ్ఞాన శాస్త్రం, రాజనీతి శాస్త్రం, అర్థశాస్త్రం. యంత్రశాస్త్రంలో ముఖ్యమైనది చక్రము, విజ్ఞాన శాస్త్రంలో నిప్పు, రాజనీతి శాస్త్రంలో ఓటు, అర్థశాస్త్రంలో ఇంపార్టెంట్ ద్రవ్యము. ఓకేనా? ఈ కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. వస్తు ద్రవ్యం. ప్రారంభంలో వస్తువుల్ని ద్రవ్యంగా ఉపయోగించే వాళ్ళు. ప్రారంభంలో వస్తువులను ఉపయోగించే వాళ్ళు. మనకి అప్పుడు బార్టర్ సిస్టమ్ ఉందా? బార్టర్ సిస్టమ్ అప్పుడు లేదు. వస్తువులనే ఎక్స్చేంజ్ చేసుకునే వాళ్ళు. లోహ ద్రవ్యం. నాగరికత అభివృద్ధి చెందే కొలది లోహ ద్రవ్యం వాడుకలోకి వచ్చింది. రెండు కూడా సరైనవి. ఏ బి రెండు సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది వాటిలో సరి అయినది. ద్రవ్యోల్బణం. నిరంతరం ధరలు పెరుగుట, ధరలు పెరిగేటప్పుడు ఉత్పత్తి ఉద్యోగ వృద్ధి చెందును. కరెక్టే. ద్రవ్యోల్బణము నిరంతరము ధరలు పెరగడమే ద్రవ్యోల్బణం. ఆ సందర్భంలో పారిశ్రామికవేత్తలకు లాభాలు వస్తాయి, ఫలితంగా ఉత్పత్తి పెరుగుతుంది, దానితో పాటు ఉపాధి అవకాశాలు కూడా రావడం జరుగుతుంది. అదే ఉపాధి పెరగదనుకోండి, ధరలు మాత్రం పెరిగితే దాన్ని స్టాగ్ఫ్లేషన్ అంటాం. ప్రతి ద్రవ్యోల్బణం, ఇది ద్రవ్యోల్బణానికి వ్యతిరేక స్థితి. ధరల నిరంతరం తగ్గడమే ప్రతి ద్రవ్యోల్బణం. ఏ మరియు బి రెండు సరైనవి. Option one. Next question, ఆర్థిక వ్యవస్థలో ప్రతి ద్రవ్యోల్బణం ఉన్నప్పుడు ప్రభుత్వం తీసుకున్న చర్యల వలన ధరల స్థాయి పెరిగితే దాన్ని ఏమంటారు? చూడండి, ఆర్థిక వ్యవస్థలో ప్రతి ద్రవ్యోల్బణం ఉంది అంటే ధరలు మరీ పెరిగిపోతున్నాయి. అప్పుడు ప్రభుత్వము తీసుకున్న చర్యల వల్ల ధరలు పెరిగితే అది రిఫ్లేషన్. అంటే ఇన్ఫ్లేషన్ ధరలు పెరుగుతాయి, రిఫ్లేషన్ ధరలు పెరుగుతాయి. ఇన్ఫ్లేషన్ వచ్చేసి మార్కెట్ కారకాల వల్ల ధరలు పెరిగితే, రిఫ్లేషన్లో ప్రభుత్వం తీసుకున్న చర్యల ద్వారా ధరలు పెరుగుతాయి. మనకి ఇరవై రెండో దానికి రెండు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది వాటిలో ద్రవ్యోల్బణాన్ని నియంత్రించేందుకు కేంద్ర బ్యాంక్ కఠిన విధానాన్ని అవలంబించింది, సరైన వ్యాఖ్యలు ఏవి? బ్యాంకు రేట్, ద్రవ్యోల్బణ కాలంలో బ్యాంకు రేట్ పెంచును, కరెక్టే. సిఆర్ఆర్ నగదు నిల్వల నిష్పత్తి, ధరలు పెరుగుదలను నియంత్రించేందుకు దీనిని కూడా పెంచుతారు, సిఆర్ఆర్ను పెంచును, కరెక్టే. బహిరంగ మార్కెట్ చర్యలు, ప్రభుత్వ సెక్యూరిటీలను మార్కెట్లో సిఆర్ఆర్ మార్కెట్లో అమ్ముతుంది ప్రభుత్వము. చూడండి జాగ్రత్తగా అండి, ఇక్కడ సిఆర్ఆర్ పడింది అది కాదండి, మార్కెట్లో అమ్ముతుంది. మనకు ఆన్సర్ పైవన్నీ. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ద్రవ్యోల్బణం ఉన్నప్పుడు ధరలు నిరంతరం పెరుగుతున్నప్పుడు ద్రవ్యము అందరి వద్ద అందుబాటులో ఉన్నప్పుడు మార్కెట్లో ఉన్న ద్రవ్యాన్ని తీసుకోవడానికి ఏం చేస్తుంది ఆర్బీఐ? బ్యాంకు రేటు పెంచుతుంది, రెపో రేటు పెంచుతుంది, రివర్స్ రెపో రేటు పెంచుతుంది, అదేవిధంగా సిఆర్ఆర్ పెంచుతుంది, ఎస్ఎల్ఆర్ పెంచుతుంది. ఫలితంగా మార్కెట్లో అవైలబిలిటీ తక్కువగా ఉండేలా చూస్తుంది. అదేవిధంగా బహిరంగ మార్కెట్ చర్యల ద్వారా ప్రభుత్వ సెక్యూరిటీని అమ్ముతుంది. అమ్మినప్పుడు వారి వద్ద ఉన్నటువంటి డబ్బులు అనేవి మార్కెట్లో నుంచి బయటికి లోపలికి రావడం జరుగుతుంది. అంటే మార్కెట్లో వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, వాళ్ళ దగ్గర నుంచి మనకు బ్యాంకులో ప్రభుత్వం ప్రభుత్వం దగ్గర రావడం జరుగుతుంది. కాబట్టి ఆన్సర్ ఫోర్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది వాటిని జతపరచండి. I F C I nine forty eight, Industrial Financial Corporation of India. I C I C I I C I C I nine fifty five, I D B I nineteen sixty four, S F C S F C వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ వన్. ఈ కింది వాటిలో సరైనవి ఏవి? పాత ప్రైవేట్ బ్యాంకులను నైన్టీన్ సిక్స్టీ నైన్ నైన్టీన్ ఎయిటీలో బ్యాంకులను జాతీయం చేసినప్పుడు అవి జాతీయం కాకుండా మిగిలిపోయినవి. కారణం తక్కువ పరిమాణాన్ని కలిగి ప్రాంతీయం ఉండుట. కరెక్టే. అప్పుడు మనకి నైన్టీన్ సిక్స్టీ నైన్లో యాభై కోట్ల పరిమాణం కన్నా ఎక్కువగా ఉన్న వాటిని, నైన్టీన్ ఎయిటీలో రెండు వందల కోట్ల కన్నా ఎక్కువ పరిమాణంలో ఉన్న వాటిని జాతీయం చేశారు. మిగిలిన అలానే ఉండిపోయాయి, అంటే ఆ పరిధి తక్కువగా ఉన్నవి. కొత్త ప్రైవేట్ బ్యాంకులు నూతన ఆర్థిక సంస్కరణల తర్వాత ఏర్పాటు కాబడిన బ్యాంకులను కొత్త ప్రైవేట్ బ్యాంకులు అంటారు. ఇది కూడా కరెక్టే. ఏ మరియు బి రెండు సరైనవి, ఆప్షన్ వన్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మైక్రో ఫైనాన్స్ కంపెనీగా ఉండి పూర్తి స్థాయి వాణిజ్య బ్యాంకు కార్యకలాపాలు ప్రారంభించిన మొదటి బ్యాంక్ ఏది? మొదట్లో మైక్రో ఫైనాన్స్ సూక్ష్మ కంపెనీగా ఉండి ఆ తర్వాత పూర్తి స్థాయి వాణిజ్య బ్యాంకుగా కార్యకలాపాలు ప్రారంభించిన బ్యాంక్ ఏదైనా ఉంది అంటే అది Bandhan bank. Option two. Twenty six answer two. Next question, how to pay for the war గ్రంథంలో ద్రవ్యోల్బణాన్ని గురించి వివరించిన ఆర్థికవేత్త కీన్స్ గారు. How to pay for the war అనే గ్రంథము కీన్స్ గారు ప్రముఖ ఆర్థికవేత్త రచించినటువంటి గ్రంథం. నెక్స్ట్ క్వశ్చన్, నైన్టీన్ సెవెంటీ పారిశ్రామిక తీర్మానం పరిశ్రమలు నాలుగు రంగాలుగా విభజించింది. అందులోని పరిశ్రమలు పెట్టుబడులు జతపరచండి. కోర్ రంగం ముప్పై ఐదు కోట్ల పైన మూలధనం ఉన్నవి కోర్. భారీ పెట్టుబడుల రంగం ఐదు కోట్ల నుంచి యాభై కోట్ల మధ్య ఉన్నవి అనుకుంటండి. ఒకసారి చూద్దాము. మధ్య పెట్టుబడుల రంగం ఒక కోట్ల నుంచి ఐదు కోట్ల మధ్య ఉన్నవి. రిజర్వ్ చేయబడిన చిన్న పరిశ్రమలు వచ్చేసి ఏడు పాయింట్ ఐదు లక్షల నుంచి పది లక్షల మధ్య కలిగినవి. మనం ఇక్కడ చూస్తే క్వశ్చన్ నెంబర్ థర్టీ వన్ మనకు ఒకసారి ఇక్కడ ప్రింటింగ్ మిస్టేక్ పడింది, ఒకసారి మన తర్వాత నెక్స్ట్ క్లాస్లో దీన్ని చెప్తాను. Next question, nineteen seventy seven December ఇరవై మూడున జనతా ప్రభుత్వం ప్రవేశపెట్టిన పారిశ్రామిక తీర్మానంలోని ముఖ్యాంశాలు. మనకి నైన్టీన్ సెవెంటీ సెవెన్లో కేంద్రంలో జనతా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. జనతా ప్రభుత్వం ఎక్కువగా చిన్న తరహా పరిశ్రమలకు ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. అందులో చిన్న కుటీర పరిశ్రమ అభివృద్ధికి ప్రాధాన్యత, జిల్లా పారిశ్రామిక కేంద్రాలు డిక్లను ఏర్పాటు చేయడం నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో, ఖాదీ గ్రామీణ పరిశ్రమల కమిషన్ పునర్వ్యవస్థీకరించడం కరెక్టే, యజమానులు శ్రామికుల మధ్య సంబంధాలను మెరుగుపరచడము, ఇవన్నీ కూడా సరైన అంశాలు. ఇది నైన్టీన్ సెవెంటీ సెవెన్లో వచ్చినటువంటి పారిశ్రామిక విధాన తీర్మానం. నెక్స్ట్ క్వశ్చన్, నైన్టీన్ ఎయిటీ పారిశ్రామిక విధాన ప్రకటనకు సంబంధించి సరి కాని అంశాన్ని గుర్తించండి. నైన్టీన్ ఎయిటీ అంటే మరలా ఇందిరాగాంధీ గారు అధికారంలోకి వచ్చినప్పుడు ప్రవేశపెట్టినటువంటి మనకు పారిశ్రామిక విధాన తీర్మానం. పరిశ్రమల రంగం సమగ్ర అభివృద్ధికి ఆర్థిక ఫెడరలిజం అనే భావన ప్రవేశపెట్టింది, కరెక్టే. ఆర్థిక రాజ్యాంగము అని చెప్పేది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్, ఆర్థిక ఫెడరలిజం నైన్టీన్ ఎయిటీ. పారిశ్రామికంగా వెనుకబడిన జిల్లాలలో చిన్న కుటీర పరిశ్రమల అభివృద్ధికి న్యూక్లియర్ సంస్థను నెలకొల్పడం కరెక్టే, న్యూక్లియర్ ప్లాంట్లను ఏర్పాటు చేయడం. స్థాపిత శక్తిని అభిలాషణీయ పరిమాణంలో వినియోగించడం, ఆప్టిమమ్ యూటిలైజేషన్. చిన్న పరిశ్రమల పెట్టుబడికి పది లక్షల రూపాయల అనుషంగిక పరిశ్ర పది లక్షలు అనుషంగిక పరిశ్రమ పెట్టుబడులకు ఇరవై లక్షల రూపాయలు పెంచడం కరెక్టే. మనకు ఇవన్నీ కూడా సరైన అంశాలు. నెక్స్ట్ ఇది చూడండి, పరిశ్రమలకు సంబంధించి బ్రాడ్బ్యాండ్ ఫెసిలిటీ అనగా ఏంటి? మనకు broadband facility nineteen eighty five Rajiv Gandhi గారు ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి facility broadband facility. Broadband facility అంటే ఒక వస్తువు ఉత్పత్తికి అనుమతి పొందితే దానిని పోలిన వేరొక వస్తువు ఉత్పత్తికి అవకాశం కల్పించడం. అంటే ఒక వస్తువు ఉత్పత్తి ఉన్నా దాన్ని పోలి ఇంకొక వస్తువు ఉంటే దానికి కూడా అనుమతి కల్పించేదే బ్రాడ్బ్యాండ్ ఫెసిలిటీ. మనకి ఆన్సర్ త్రీ, థర్టీ ఫోర్కి three. Next question, nineteen ninety one పారిశ్రామిక విధానానికి సంబంధించి సరైన విషయాలను గుర్తించండి. నైన్టీన్ నైన్టీ వన్ పారిశ్రామిక విధాన తీర్మానం చూడండి.
Nineteen ninety one July twenty ఫోర్న PV Narasimha Rao ప్రధానమంత్రిగా ఈ విధానం ప్రకటించబడింది. నైన్టీన్ నైన్టీ వన్లో నూతన ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. అప్పుడు మనకు ప్రధానమంత్రి గారు పివి నరసింహారావు గారు, ఆర్థిక శాఖ మంత్రి గారు మన్మోహన్ సింగ్ గారు. లైసెన్స్ రాజ్, పర్మిట్ రాజ్, కోటా రాజ్ స్థానంలో లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ తీసుకుని రావడం జరిగింది. దీని రూపకర్త మన్మోహన్ సింగ్ గారు. ఆనాటి జాతీయ అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థలో సంభవించిన మార్పుల నేపథ్యంలో ఈ విధానం ప్రకటించబడింది. నైన్టీన్ నైన్టీ వన్ ఆగస్టులో చిన్న తరహా పరిశ్రమలకు సంబంధించిన విధానం ప్రకటించబడింది. ఇవన్నీ సరైనవే. ఏబిసిడి అన్నీ సరైనవి. Next question, nineteen sixty four nineteen fifty six పారిశ్రామిక తీర్మానం పరిశ్రమలను ఎన్ని జాబితాల కింద విభజించింది? మనకు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో కేంద్ర మనకి ప్రభుత్వ రంగమని, ప్రైవేట్ రంగమని, అదేవిధంగా మిశ్రమ రంగమని, పై జాబితాలో ఏ జాబితా లేని లేనిది అని దాదాపు నాలుగు రకాలుగా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ పారిశ్రామిక తీర్మానం పరిశ్రమను వర్గీకరించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది ఏ పారిశ్రామిక తీర్మానాన్ని ఆర్థిక రాజ్యాంగంగా పేర్కొంటారు? చూడండి, ఆర్థిక రాజ్యాంగము అని నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ పారిశ్రామిక తీర్మానాన్ని పేర్కొంటారు. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ పారిశ్రామిక తీర్మానం. ఎంఆర్టీపీ చట్టం స్థానంలో కాంపిటీషన్ చట్టం ఏ సంవత్సరంలో అమలు చేయబడింది? ఎంఆర్టీపీ చట్టం స్థానంలో పోటీ చట్టము రెండు వేల రెండులో ఎస్విఎస్ రాఘవన్ కమిటీ సిఫార్సుల మేరకు రావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది వానికి సరైన వాక్యం ఏది? చూడండి, ఇండియాలో అత్యధిక సగటు పరిమాణం గల రాష్ట్రం నాగాల్యాండ్. కరెక్టే. సగటు కమత పరిమాణం, సగటు కమత పరిమాణం ఎక్కువగా ఉంది ఎక్కడ అంటే నాగాల్యాండ్లో ఉంది. కమతాల కింద భూ విస్తీర్ణంలో ప్రథమ స్థానం ఉపాంత కమతము. కరెక్టే. ప్రథమ అదే మనకు ఉపాంత ఇవి ఉంటాయి కదా ఐదు రకాలుగా, అందులో అత్యధికంగా ఉండేవి ఉపాంత కమతాలు. రెండు కూడా సరైన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది వాటిని జతపరచండి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం వ్యవసాయదారులు ఫార్టీ ఫైవ్ పర్సెంట్, వ్యవసాయ కూలీలు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్, గ్రామీణ జనాభా sixty eight point eight percent, వ్యవసాయంపై ఉపాధి fifty four point six four percent fifty four point six percent. One two three four option one. Next question, మలయప్పన్ కమిటీ సిఫారసుల ఆధారంగా సాంఘిక సంక్షేమ డైరెక్టర్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ అక్టోబర్ పదకొండున గిరిజన సహకార సంస్థను స్థాపించింది. దీని ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? మనకు జీసీసీ గిరిజన సహకార సంస్థ విశాఖపట్నం కేంద్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆన్సర్ వచ్చేసి Visakhapatnam. Next question, director general of hydrocarbons ప్రకారం ఈ కింది సహజ వనరులలో ఆంధ్రప్రదేశ్ దేన్ని కలిగి ఉన్నది? మనకి ఆంధ్రప్రదేశ్ చమురు మరియు సహజ వాయువును కలిగి ఉన్నది ఎక్కువగా. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో జనాభా పెరుగుదల రేటు ఎంత? ఆంధ్రప్రదేశ్లో ఇండియాలో దాదాపు సెవెంటీన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉంటే ఆంధ్రప్రదేశ్ జనాభా పెరుగుదలను అరికట్టి nine point two one percent వృద్ధి రేటు సాధించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ ఈ కమిటీ ఆర్ఆర్బిస్ ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు బహుళ ఏజెన్సీ సిద్ధాంతంగా చేసింది అనేది ఆర్ఆర్బిస్ సంబంధించి నరసింహం కమిటీ, ఆప్షన్ టూ, యాభై ఆరు దానికి టూ. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఈ కింది రాష్ట్రాలను ఏ రాష్ట్రం నందు పట్టణ జనాభా అత్యధిక వృద్ధి నమోదు కానిది? చూడండి, వృద్ధి రేట్ అడిగారు అక్కడ, మనకు ప్రశ్నలో కన్ఫ్యూజ్ కాకూడదు. పట్టణ జనాభా అత్యధిక వృద్ధి నమోదు కానిది గోవా, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ పట్టణ జనాభా ఉంది ఫుల్గా, కాబట్టి గ్రోత్ రేట్ అంతగా లేదు. ఇప్పుడు వందకు తొంభై ఎనిమిది మార్కులు వచ్చాయండి ఒకరికి, ఒకరికి వందకి ముప్పై మార్కులే వచ్చాయి. వందకు తొంభై ఎనిమిది వచ్చిన వాళ్ళకి నెక్స్ట్ ఎగ్జామ్లో వందకి తొంభై తొమ్మిదో తొంభై ఎనిమిదో వచ్చాయి అనుకోండి, అంత గ్రోత్ ఉన్నట్టు కనిపించదు అక్కడ. అదే ముప్పై మార్కులు వచ్చిన వ్యక్తికి అరవై మార్కులు వచ్చాయనుకోండి, దాదాపు డబల్ డబల్ గ్రోత్ రేట్ అక్కడ ఉన్నట్టు. ఇక్కడ ఆన్సర్ గోవా. నెక్స్ట్ క్వశ్చన్, దేశం నందు చేపలు మరియు రొయ్యల ఉత్పత్తి నందు ప్రథమ స్థానం ఆక్రమించిన రాష్ట్రం? చేపలు మరియు రొయ్యలు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ నందు నిర్వహింపబడుతున్న పంతొమ్మిది సెజ్జులలో ఫార్మాస్యూటికల్ సెజ్జులు ఎన్ని? ఫార్మాస్యూటికల్ సెజ్జులు నాలుగు ఉన్నాయి. వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ ఒక ప్రధాన భాగం. ఇది దక్షిణ తూర్పు ఆసియా దేశాల సమీక్ష ఆసియాన్ దేశాలతో ఆంధ్రప్రదేశ్ నందు తొమ్మిది జిల్లాలు కవర్ చేస్తుంది. ప్రణాళికాబద్ధమైన తూర్పు కారిడార్, ఫస్ట్ తీర ప్రాంత corridor Vizag Chennai industrial corridor. Next question, ప్రపంచం నందు రాష్ట్రాన్ని ఆక్వా హబ్గా రూపొందించుటకు ఏ రాష్ట్ర ప్రణాళికలను ప్రారంభించింది? Aqua hub Andhra Pradesh.
విభజన చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం నూతనంగా ఏర్పాటు చేయబడిన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య ఏ నిష్పత్తి నందు పూర్వ ఆంధ్రప్రదేశ్ ఆస్తుల పంపిణీ నిర్వహించబడుతుంది? చూడండి, మనకు ఆ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్, ఫస్ట్ తెలంగాణ అడిగారు కాబట్టి నలభై రెండు ఇష్టు యాభై ఎనిమిది జనాభా ప్రకారం ఆస్తుల విభజన. మనకు fifty eight is to forty two కూడా ఉంది ఆప్షన్లో, కన్ఫ్యూజ్ కాకూడదు. Telangana forty two, Andhra Pradesh fifty eight కాబట్టి option two. Next question, Andhra Pradesh ప్రభుత్వం రాష్ట్రానికి పొగలేని రాష్ట్రంగా ప్రకటించబడింది ఏ సంవత్సరం? పొగలేని రాష్ట్రం, స్మోక్ ఫ్రీ స్టేట్, జూన్ ఎనిమిది రెండు వేల పదిహేడో సంవత్సరంలో, Option four. Next question, Andhra Pradesh నందలి ఏ జిల్లాలో ఈషా ఫౌండేషన్ మూడు వేల పాఠశాల యందు సంతోషకరమైన తరగతి గదిని నెమ్మదిగా నేర్చుకునే వారి నేర్వగల సామర్థ్యాలను మెరుగుపరచుటకు అమలు పరచుచున్నది? ఈషా ఫౌండేషన్ మనకు చిత్తూరు జిల్లా, ఆప్షన్ టూ. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రాంతాన్ని ప్రధాన టెక్నాలజీ హబ్గా గుర్తించింది? Technology hub Visakhapatnam. ఈ కింది వానిలో ఏపీఐటిఏ ఏపీఐటిఏ గురించి సరైన వాక్యాన్ని గుర్తించండి. చూడండి, ఐటిఐ మరియు సి శాఖ సామర్థ్య నిర్వహణ చొరవలకి మద్దతు ఇవ్వడం దీని యొక్క ఉద్దేశం, కరెక్టే. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకి ఓరియంటెడ్ కార్యక్రమాల ద్వారా ఈ గవర్నెన్స్ కల్పించడం, సామర్థ్య నిర్మాణ కార్యక్రమాలలో కన్సల్టెన్సీ మద్దతును అందించడము, ఇవన్నీ కూడా సరైనవే, A B C. Next question seventy one, ఈ కింది వాటిలో సరైన వాక్యాలు ఏవి? భారతదేశ ఆహార పరిశ్రమ భారీ వృద్ధిని సాధించే దిశగా ముందుకు సాగుతుంది. ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలో ఉన్న వాల్యూ ఎడిషన్ సామర్థ్యం కారణంగా ప్రతి సంవత్సరం ప్రపంచ ఆహార వర్తకంలో వాటాను పెంచుకుంటుంది. ఆహార పరిశ్రమ భారీ వృద్ధి ఏం లేదండి. ఫుడ్ ఇండస్ట్రీస్ ఫుడ్ ఇండస్ట్రీని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అవకాశాలు ఉన్నాయి పుష్కలంగా, కానీ ఎక్కువ వృద్ధి అయితే లేదు. జాతీయ అజెండాకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ కూడా రైతుల ఆదాయం రెట్టింపు చేయాలనే లక్ష్యాన్ని స్వీకరించింది, కరెక్టే. మనకు బి మాత్రమే సరైనది, డెబ్బై ఒకటో దానికి రెండు. నెక్స్ట్ క్వశ్చన్, ఎంఎస్ స్వామినాథన్ కమిషన్కు సంబంధించి సరైన వ్యాఖ్యలు ఏవి? ఆహార భద్రత కల్పించాలంటే వ్యవసాయంలో ఆరు శాతంపై వృద్ధి రేటు సాధించాలి, వార్షిక వృద్ధి రేటు కరెక్టే. గ్రామీణ ప్రజల ఆదాయంలో తగ్గుదలకు కారణం వారి తలసరి వ్యయంలో తగ్గుదలయే, ఈ రెండు కూడా సరైనవే, ఏ బి సరైనవి, ఆప్షన్ త్రీ.
రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఉపాధి పరంగా ఎంత శాతం మంది ప్రజలు వ్యవసాయ రంగంపై ఆధారపడి ఉన్నారు? ఆంధ్రప్రదేశ్లో దాదాపు అరవై రెండు శాతం మంది వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉన్నారు. డెబ్బై మూడో దానికి ఆన్సర్ నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, వ్యవసాయ రంగంలోని సమస్యలకు సంబంధించి సరైన వ్యాఖ్యలు ఏవి? సరైన వ్యవసాయ శిక్షణ రాష్ట్రం అందుబాటులో లేదు, కరెక్టే. వ్యవసాయ రంగంలో శిక్షణ అందుబాటులో లేదు మెయిన్. బ్యాంకుల ద్వారా రుణ సదుపాయం లేదు, అలాగే కౌలు రైతులకు అసలు రుణ సదుపాయం లేదు. భూసార పరిరక్షణ, వానీటి సంరక్షణ, దేశీయ వంగడాలను అభివృద్ధి చేయడంలో నిర్లక్ష్యం కల్పిస్తుంది. మనకు కౌలు రైతులకు అసలు రుణ సదుపాయం లేదనేది రాంగు. కౌలు రైతులకు సిసిఆర్సి కార్డ్స్ ఉంటాయి, వాళ్ళకు రుణం కల్పిస్తారు. మనకి రెండోది రాంగ్, మూడోది ఓకే. సో మనకు ఫోర్ వన్ మరియు త్రీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రానికి అత్యధిక ఆదాయాన్ని అందిస్తున్న అందిస్తున్నది పాలు. పాలు అనేది ఎక్కువగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆదాయాన్ని కల్పిస్తున్నటువంటిది. మనం చెప్పుకుంటున్న ఎంసీక్యూస్ అనేవి మోడల్ పేపర్స్లోనివి, పేపర్ వన్ మరియు పేపర్ టూ. అదేవిధంగా మనకి అమిగోస్ మ్యాగజైన్స్, పూర్వీ పబ్లికేషన్ మ్యాగజైన్స్ అందుబాటులో ఉన్నాయి. హోమ్ డెలివరీ కావాల్సిన మిత్రులు nine one double zero one four zero two eight four ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ యొక్క డీటెయిల్ అడ్రస్ను పంపిస్తే మీ ఇంటి వద్దకి ఈ మోడల్ పేపర్స్, మ్యాగజైన్స్ పంపించడం జరుగుతుంది. Thank you, thank you very much.